భక్తుల జయ జయ ద్వారాల నడుమ శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి రథోత్సవం కన్నుల పండుగలా నిర్వహించారు. సాయంత్రం సమీ పూజ నిర్వహించి పరస్పర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఖమ్మం రోటరీ నగర్ సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సహిత శ్రీ భోగలింగేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. 11వ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యవర్గ అధ్యక్షులు రాయి వెంకటప్పయ్య, కార్యదర్శి చిత్తారు సింహాద్రి యాదవ్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవస్థానం ప్రధాన అర్చకులు విద్వోపాసకులు కేతముక్కల శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో బలగం భార్గవావధాని బ్రహ్మోత్సవంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు వెంకటరమణ శర్మ, భాస్కర శాస్త్రి, ధర్మాధికారి భట్టిప్రోలు హనుమత్ కిషోర్ కుమార్, గౌరవ అధ్యక్షులు పొదల పాపారావు, గౌరవ సలహాదారు ఉపాధ్యాయుల గోపాలకృష్ణమూర్తి, గౌరవ సభ్యులు బండ్ల నరసింహారావు, దశరథ రామయ్య, భీమా సత్యం, తంగెళ్ల సింహాద్రి, చల్లా జయారెడ్డి, పోలూరి సుజాత తదితరులు పాల్గొన్నారు.
కనకదుర్గ నవరాత్రి రాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చెను ఆనందం. అహ కనక దుర్గ వేగం జయ కీర్తనలు స్తోత్రాలు.
ట్రాక్టర్ దగ్గర రావాలి. అమ్మ శ్రీ శ్రీ రాజరాజేశ్వరి మాత నవరాత్రులు ముగించుకొని గ్రామోత్సవం మన గ్రామోత్సవానికి బయలుదేరారు. అందరూ కూడా బయటకు వచ్చి అమ్మవారికి నీళ్లు వారు పోసి అమ్మవారిని దర్శించుకొని ఆగాలని కోరుతా ఉన్నా. కొంచెం సౌండ్ పెట్టన్నా మూర్తి గారు. బాబు పని అమ్మా.
బిందులు బిందులు.
ఈ 9 రోజులు కూడా ఘనంగా దేవి శరన్నవరాత్రోత్సవాలు నిర్వహించుకొని 9 రోజులు 9 రూపాల్లో మనకు దర్శనమిచ్చి నిజస్వరూపిణి అయిన శ్రీ రాజరాజేశ్వరి మహాతల్లిగా ఈరోజు మనకు దర్శనమిస్తా ఉన్నారు.
యథా నస్తేజసః కరత్యథా నో గస్యసః కరత్యథా నః పశుమతః కరత్యథా నో వ్యవసాయదాతు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యో అవసృష్టా పరాపతశరవ్యే బ్రహ్మసంహిత యత్వామింద్రాస్మవిధమంశాంకञ्चनోచ్యుతः వర్మాణి తే వర్మభిష్టాగజాం సోమస్వారాజామృతేనాభ్యవస్థా. పురోర్వరీయో వరివస్తే అస్తు జయంతం త్వామనుమదంతు దేవాః. యత్ర బాణాः సంపతంతి కుమారాభిశిఖా ఇవ ఇంద్రో నస్తత్ర.
तेन वै ते प्रत्यददानजन्तत प्रतिरथस्या प्रतिरथं मुञ्चत प्रतिरथं विधीयोः तान्वाः प्रत्येव तेन यजमानो भ्रातृव्या।